జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండల కేంద్రంలో జిల్లా అధ్యక్షులు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల ముందు రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా కింద ఎకరాకు 15,000 వరికి 500 బోనస్ అని ఇప్పుడు తీరా చూస్తే సగం మంది రైతులకు కూడా రుణమాఫీ చేయలేదు. రైతు భరోసా అయితే చాలా దారుణంగా 2 విడతలు పూర్తిగా ఎగ్గొట్టి మూడో విడత మండలంలోని ఒక గ్రామం, అది కూడా ఎకరానికి కేవలం 6,000 మాత్రమే ఇస్తున్నారు. ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల్ని మోసం చేస్తుంది. అదేవిధంగా అన్ని రకాల వరికి 500 బోనస్ అని కేవలం సన్నవరికి మాత్రమే ఇస్తానని మాట తప్పారని అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ రైతుల పక్షపాతి అని, పీఎం కిసాన్ ద్వారా చిన్న రైతులందరికీ 600, యూరియాకి 2300, డిఏపికి 2500, కాంప్లెక్స్ ఎరువులకి 1700, ఇలా అన్ని రకాల ఎరువులకి భారీగా సబ్సిడీ ఇస్తున్నారు. అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధర, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన వంటి పథకాలు ఇచ్చి రైతుల్ని కాపాడుతున్నారని జిల్లా అధ్యక్షులు తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు రామాంజనేయులు, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి, మండల బీజేపీ అధ్యక్షులు తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం 2023 ఎన్నికల పూర్వం రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9న చేస్తా అని దాదాపు 13 నెలలు అయిపోయింది. ఇప్పటికీ ఇంతవరకు కొంతమందికి మాత్రమే రుణమాఫీ చేసింది. అదేవిధంగా రైతు భరోసా పేరుతోన ప్రతి రైతుకు ఎకరాకి 15,000 అని ఇప్పటి వరకు 3 పర్యాయాలు ఎగ్గొట్టి కేవలం ఒకసారి మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంది. అదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పీఎం కిసాన్ పేరుతోన ఇంతవరకు టంచన్ గా ప్రతి 4 మాసాలకు ఒకసారి 2,000 రూపాయలు వేస్తున్నారు. అదేవిధంగా రైతులందరికీ గిట్టుబాటు ధర గాని, అదేవిధంగా ఫర్టిలైజర్ కూడా ఈ రోజు ప్రతి బస్తా మీద 1500 నుంచి 3000 వరకు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఒకసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రైతులపై ముసలి కన్నీళ్లతో గత 2023 ఎన్నికల్లో రైతులందరితో రైతు భరోసాని మండలానికి ఒక ఊరు మాత్రమే ఎన్నుకోవడంలో అంతర్యమేమో అర్థం కాదు. ఎన్నికల ముందు మండలానికి ఒక ఊరే ఓట్లు వేసిందా మీకు ఒకసారి ఆలోచన చేయండి. రైతులందరూ ప్రతి గ్రామంలో రైతులు ఓట్లు వేస్తేనే మీరు ముఖ్యమంత్రి అయినారు. తీరా ఇప్పుడు చూస్తే ఒక గ్రామంకు మాత్రమే రైతు భరోసా వేసి ప్రజలందరినీ మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. వెంటనే ప్రతి ఒక్కరికి రైతులందరికీ రుణమాఫీ, రైతు భరోసా 15,000 రూపాయలు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.